ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు 2024 సంవత్సరం మే నెల 17వ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర వైశాఖ శుద్ధ నవమి దశమి, భృగువాసరే శుక్రవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 1:22 అయింది. ప్రతిరోజు లాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట, పునశ్చరణ పాట సంఖ్య 313. ఈరోజు 313వ రోజు, 313వ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. శ్రీ కంచెర్ల గోపన్న రామదాసు విరచిత శ్రీ దాశరథి శతక పద్యములను పాడుకుంటున్న పరంపరలో భాగంగా ఈరోజు 31వ రోజు 61వ పద్యాన్ని, 62వ పద్యాన్ని పాడుకుని వాటి తాత్పర్యములను తెలుసుకుని ఆనందిద్దాం. 61వ పద్యం. జలనిధులేడు నొక్కయొగి జిక్కికి దెచ్చె శరంబు, రాతి నింపలరగజేసె నాతిగా పదాబ్జ పరాగము నీ చరిత్రము జలజ భవాది నిర్జరులు సన్నుతి సేయగలేరు గావునందల పన్నగణ్యము అయ్యా ఇది దాశరథి కరుణాపయోనిధి. ఈ 61వ పద్యానికి తాత్పర్యం: ఓ దశరథరామ, నీ బాణము సప్త సముద్రాలను ఒక్కచోటికి తెచ్చెను. నీ పద్మాల వంటి పాదాలు ధూళి రాతిని వనితగా మార్చివేసింది. ఇట్టి నీ చరిత్రము బ్రహ్మాది దేవతలకైనా తెలుసుకొనుట శక్యము కాదు. కావున నా వంటి వారికి తెలుసుకోదగిన సాధ్యమా? ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఇప్పుడు 62వ పద్యాన్ని పాడుకుంది, దాని తాత్పర్యాన్ని తెలుసుకుందాం.
కోతికి శక్యమాయసుర కోటుల గెల్వను గెల్చెబో నిజం వాతని మేన సీత కరుడౌట దావానలుడెట్టి వింత, సీత కరుడౌట దావానలుడెట్టి వింత. మా సీత పతివ్రత మహిమ సేవకు భాగ్యము మీ కటాక్షమునన్ దాతకు శక్యమా పొగడా, మీ కటాక్షమన్ దాతకు శక్యమా పొగడ దాశరథి కరుణాపయోనిధి. ఈ 62వ పద్యానికి తాత్పర్యం ఇలా ఉన్నది. దశరథరామ, ఒక వానరుడు హనుమంతుడు అసంఖ్యాకమైన రాక్షసులను సంహరించెను. అది ఎట్లు శక్యమైనను కానిమ్ము. ఆయన వాలమునకు అంటించిన అగ్ని వేడిమి చూపక కాల్చివేయక చంద్రుని వలె చల్లదనము చూపడం మరింత ఆశ్చర్యకరం కదా. ఇంతకు సీతాదేవి పాతివ్రత్యము వలన, హనుమంతుడు మీకు దాసుడగుట వలన, మీ దయాస్వభావం వలన ఇది జరిగింది. కాబట్టి సీతాదేవి పాతివ్రత్యాన్ని, ఆమె హనుమంతుడు చేసిన సేవను, మీ దయాగుణాన్ని పొగడి వర్ణించడానికి ఆ బ్రహ్మకు కూడా శక్యం కాదు, అనగా కాదని భావము. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. మరి ధన్యవాదాలు. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. సెలవు, నమస్కారం.